నమస్కారం, Vyus ఛానల్కి స్వాగతం. ఇవాళ మహాభారతంలో గతంలో అందరికీ తెలిసిన విషయాన్ని ఇప్పుడు తెలియని వాళ్ళ కోసం ఒకసారి చూద్దాం మనం. మహాభారతం తెలుగులోకి నన్నయ్య రాశాడని, అంటే కవిత్రి అయిన తర్వాత నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ ముగ్గురు పూర్తి చేశారది. అయితే ఆదికవి మొట్టమొదటిగా రాసిన ఆయన నన్నయ్య. నన్నయ్య తన మొదటి పద్యంగా, అంటే శ్లోకం సంస్కృతంలో రాస్తారా అవంతే, ఆ రూల్స్ అన్ని చెప్పక్కర్లేదనుకోండి, కానీ అందులో రాసిన శ్లోకాన్ని ఒకసారి చదివి ఆయన ఎంత దార్శనికుడు అనేది చెప్తాను ఒకసారి. శ్రీవాణి గిరిజా స్థిరాయ దధతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహతాం స్త్రీపుంస యోగోద్భవాం తే వేదత్రయమూర్తయ స్త్రీపురుషాః సంపూజితా వస్సురైర్భూయాసు పురుషోత్తమ అంబుజభవ శ్రీకంధరా శ్రేయసి. శ్లోకమంతా అర్థం ఏం తీసుకోవద్దు. ఈ చివరి చెప్పిన పురుషోత్తమ అంబుజభవ శ్రీకంధర, ఈ పురుషోత్తమ అంబుజభవ శ్రీకంధర ఈ మూడింటి గురించి viswanatha satyanarayana గారు తన ప్రసన్న కథా కలితార్థయుక్తి అనే పుస్తకంలో చాలా గొప్పగా రాశారు. ఆయన మరో ఋషి. నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ వీళ్ళందరి సరసన నిలబడగలిగే శక్తి ఉన్న మహర్షి ఆయన కూడా. అందులో ఆయన ఏం రాశారంటే, ఇక్కడ మనకి ఆయన ఋషి అని చెప్పడానికి, నన్నయ్య ఋషి అని చెప్పడానికి, నన్నయ్య మనసును ఋషిలా అర్థం చేసుకున్నారు viswanatha వారు అని చెప్పడానికి ఇక్కడ చెప్తున్నా. పురుషోత్తముడు అంటే, పురుషోత్తముడు అంటే మనం విష్ణుమూర్తిని ఆదిదేవుడు అంటాం. పురుషోత్తముడు ఆయన. అంబుజభవుడు అంటే బ్రహ్మ, కమలం నుంచి పుట్టినవాడు. శ్రీకంధరుడు కంఠంలో విషం కలిగిన వాడు శివుడు. ఇవి ఆ ముగ్గురు దేవుళ్ళని ప్రార్థిస్తున్నాను అన్నారు ఆయన. నన్నయ్య రాసినప్పుడు ఉద్దేశం అది. పురుషోత్తముడిని అంటే విష్ణుమూర్తిని, అంబుజభవుడు బ్రహ్మని, తర్వాత శ్రీకంధరుడు శివుడిని, ఈ ముగ్గురిని పూజిస్తున్నానన్నారు. ఆయన వరకు బాగానే అనుకున్నారు, వదిలేద్దాం. దీనిని సత్యనారాయణ గారు చాలా బాగా పట్టుకున్నారు, viswanatha satyanarayana గారు. ఎలా అంటే ఈయన దీని వరస అంటే నన్నయ్య రాసింది 11వ శతాబ్దం, భారతం పూర్తయ్యేసరికి 14వ శతాబ్దం, 14వ శతాబ్దంలో పూర్తయింది. 13లో తిక్కన, తర్వాత 14లో ఎర్రన వచ్చిన తర్వాత భారతం పూర్తయింది. మరి 11వ శతాబ్దంలో ఈయనకి దార్శనికత ఉంది అని ఎలా చెప్తున్నాం మనం ఇక్కడ? నన్నయ్యకి ఉన్న బిరుదు ఆదికవి. ఇక్కడ పురుషోత్తముడు ఆదిదేవుడు ఆదికవి. రెండవది తర్వాత వచ్చిన తిక్కనకి, తిక్కనకున్న బిరుదు ఏమిటి? కవి బ్రహ్మ. ఈయన రెండవ పదంగా ఇది చెప్పారు ఇక్కడ. ఏమని? అంబుజభవ.
మూడోది వచ్చినది ఎర్రన, అంటే చివరికి 14వ శతాబ్దంలో వచ్చినవాడు ఎర్రన, 13వ శతాబ్దంలో వచ్చినవాడు తిక్కన. ఎర్రనకున్న బిరుదేమిటి? ప్రబంధ పరమేశ్వరుడు. పరమేశ్వరుడు అక్కడ. ఇక్కడ శ్రీకంధర శివుడి పేరు చెప్పారు. అంటే నన్నయ్యకి ఎలా అర్థమయ్యో తెలియదు కానీ మరి వరుసగా తను, తిక్కన, ఎర్రన వరుస పెట్టి రాస్తారని ఆయన ఎలా ఊహించాడు అనడానికి అదే దార్శనికత. అంటే నాన్ ఋషి కురితే కావ్యం అంటారు ఎవరైనా. ఋషి కాని వాడు కావ్యం రాయలేడు అని. ఋషి అంటే దార్శనికత ఉన్నవాడు అనమాట. అలా ఆయన ఈ ముగ్గురు దేవతల్ని మామూలుగా మనం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనే ఆర్డర్లు చెప్తాం మనం. విష్ణు బ్రహ్మ మహేశ్వరుడు అని ఎక్కడా చెప్పం మనం. కానీ ఇక్కడ విష్ణు బ్రహ్మ మహేశ్వరుడు వరుసగా చెప్పారు ఈయన. ఆ వరుసలోనే ఆది కవి, ఆది దేవుడు అంటే పురుషోత్తముడి కింద nannaya, అంబుజభవుడు బ్రహ్మ కవి బ్రహ్మగా తిక్కన, శ్రీకంధర ప్రబంధ పరమేశ్వరుడుగా ఎర్రన. ఈ ముగ్గురు ఇలా వరుసగా వచ్చారు అనే విషయాన్ని viswanatha satyanarayana గారు బహుశా nannaya మళ్ళీ ఆ రూపంలో పుట్టి ఆయన చేత పలికించారేమో మనకి తెలియవు కదా, ఇవన్నీ వాళ్ళకి తప్పించి. అది ఈ మొట్టమొదటి భారతంలో ఆది పర్వంలో ఆయన కావ్యరచన ప్రారంభించిన మొట్టమొదటి అంటే సంస్కృత శ్లోకంతో శ్రీకారంతో ప్రారంభిస్తారు. అవన్నీ ఆ రూల్స్ అన్ని మనం మాట్లాడక్కర్లేదనుకోండి. అలా రాసిన శ్రీవాణి గిరిజాశ్చిరాయ దధతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహతాం స్త్రీపుంస యోగోద్భవాన్ తే వేదత్రయ మూర్తయ స్త్రీపురుషా సంపూజితావసురైః భూయాసు పురుషోత్తమాంబుజ భవ శ్రీకంధరా శ్రేయసే. అది ఆ శ్లోకానికి ఉన్న అర్థమేమో గాని viswanatha satyanarayana గారు చెప్పిన అర్థము ప్రసన్న కథా కలితార్థయుక్తి పుస్తకం లేదన్నమాట. ఇది ఒక్కసారి అందరూ భారతంలో మొదటి పద్యం శ్లోకం పద్యం అనకూడదు, దాన్ని తీసి చదివి చూడండి, మీకే అర్థం అవుతుంది. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలా కొన్ని ప్రత్యేకమైన పద్యాలను, ఇవన్నీ అంటే చదువుకోవాలని కదా, కనీసం విషయాలు తెలుసుకుందాం. అలాంటి కొన్ని పద్యాలను తీసి మరొకసారి మరొక పద్యం కూడా అందిస్తాం. నమస్కారం.